Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగుంటాం, బాగుంటాం, అందరం బాగుంటాం. ఒక విషయానికి వస్తే డబ్బు. ఈ డబ్బు ప్రజెంట్ కాలంలో చాలా అంటే చాలా అవసరం ఉంది. డబ్బు లేనిదే ఏ పని జరగడం లేదు. ఒకప్పుడు బంధాలకి, బాంధవ్యాలకి, ఫ్రెండ్షిప్కి చాలా విలువ ఇచ్చేవారు. ఇప్పుడు ఫ్రెండ్షిప్, బంధాలు, బంధువులు అందరూ ఉన్నా డబ్బు ఉంటేనే అవన్నీ వచ్చి కలుసుకుంటున్నాయి, లేకపోతే ఇలా విడిపోతున్నాయి. ఒకప్పుడు పెద్దవాళ్ళు అనేవాళ్ళు డబ్బు భలే జబ్బురా అనేసి. కానీ ఇప్పుడు డబ్బు లేకపోతే వచ్చిన జబ్బుని నయం చేసుకోలేని సిచ్యువేషన్ వచ్చింది. ఒకప్పుడు డబ్బు భలే జబ్బు అంటే జబ్బులు వచ్చేది కాదు, కాబట్టి డబ్బుకు విలువ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు డబ్బు లేక జబ్బులు వస్తున్నాయి, నయం చేసుకోవాలంటే డబ్బులు కావాలి. ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది సంపాదించే కాలంలోకి వచ్చినాం మనం. ఒకప్పుడు ఇంట్లో 5 మంది ఉన్నా సరే, 10 మంది ఉన్నా సరే, ఒక్క మనిషి సంపాదిస్తే మిగతా అందరం కూర్చొని తినేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది సంపాదించాలి. ఏ ఒక్కరు సంపాదించకపోయినా మన బతుకులు ముందుకు సాగడం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ జనరేషన్లో మనము డబ్బు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అలాంటి డబ్బు సంపాదించడం కూడా చాలా చాలా ఈజీ కూడా అయ్యింది. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు డబ్బులు సంపాదించడం చాలా ఈజీనే అయింది. అలా డబ్బుని ఎలా సంపాదించాలి అని చాలామంది చాలా మార్గాలు కనిపెట్టారు. ఆ మార్గంలో చాలామంది డబ్బులు సంపాదిస్తున్నారు, ముందుకు వెళ్తున్నారు. ఆ కోవలోకి నేను ఒక చిన్న బిజినెస్ చెప్దామనేసి వచ్చాను. అది మీరు పార్ట్ టైం గానే చేసుకోవచ్చు, లేదా ఫుల్ టైం గానే సరే చేసుకోవచ్చు. ఏంటది? యాడ్స్ చూడడం ద్వారా మనీని సంపాదించడం. ఏంటి, యాడ్స్ చూస్తే మనీ వస్తుందా అని మీరు డౌట్ కావచ్చు. మీకు డౌట్ రావడంలో సందేహం లేదు. ఎందుకంటే నా స్నేహితుడు నాకు చెప్పినప్పుడు ఇదే డౌట్ నాకు వచ్చింది. కాబట్టి మీకు డౌట్ వచ్చిన సందేహం లేదు, సందేహం రావడంలో తప్పు లేదు. నేను అదేవిధంగా సందేహపడ్డాను కాబట్టి. కారణం ఏమంటే, నేను సందేహపడ్డానికి వాడు చెప్పిన బిజినెస్ విత్ ప్రూఫ్తో చూపించినా నేను నమ్మలేదు. కారణం ఏమంటే, ఇలా చాలా కంపెనీలు వస్తూ ఉంటాయి, కానీ 1 or 2 ఇయర్స్లో క్లోజ్ చేస్తారు అనేసి అని చెప్పాను. వాడు వినిపించుకోకుండా బలవంత పెట్టాడు. లేదురా, నేను చాలా చోట్ల నేను ఇన్వెస్ట్ పెట్టాను, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను సంపాదించలేదు, దయచేసి నన్ను వదిలేయరా స్వామి అని చెప్తాను. సరే, వాడు కామైపోయినాడు. మళ్ళా వచ్చాడు ఒక 2 days 3 days తర్వాత, మళ్ళీ చెప్పాడు, చెప్పేది వినరా బాబు, నువ్వు నిజమే చెప్తున్నావు, నేను తప్పట్లా, నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు. ఏమే ఒక 1 year తర్వాత ఈ కంపెనీ ఉంటే, 1 year తర్వాత ఈ కంపెనీ ఉంటే నేను అలాగే జాయిన్ అవుతాను రా, దయచేసి నన్ను వదిలేసారా, నేను ఏదో బిజినెస్ చేసుకుని హ్యాపీగా ఉంటున్నాను, ఇన్వెస్ట్మెంట్ పెట్టే జాయిన్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ పెట్టే అంత స్థితిలో నేను లేను అని చెప్పాను. సరే, వాడు ఇంకా ఏమనుకున్నాడేమో, నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోయాడు. తర్వాత 1 year గడిచింది. ఆఫ్టర్ 1 year తర్వాత నేనే వాడికి కాల్ చేశా, ఏరా ఇప్పుడు కూడా నువ్వు యాడ్స్ చూస్తా మనీ సంపాదిస్తున్నావా? వాడు అవునన్నాడు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యా, ఏంట్రా ఇది, 1 year నుంచి నువ్వు మనీ దాంతో సంపాదిస్తున్నావా అని నేను ఆలోచించాను. మనం చాలా వాటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాము, మనకు అమౌంట్ దేంట్లో రాలేదు, ఇది 1 yearగా సంపాదిస్తున్నాము, ఇదేదో మంచి కంపెనీగా ఉంది, ఒకసారి మనం కూడా తెలుసుకుందాము అనేసి వాడిని పిలిపించాను. పిలిపించి ఏంట్రా అది ఒకసారి నాకు చెప్పురా అని చెప్పి. సరే, వాడు విషయాలు వివరంగా చెప్పాడు, ఇది ఇది సో సో అనేసి. సరే, నాకు బాగా నచ్చి నేను ఇంప్రెస్ అయ్యి అందులో జాయిన్ అయ్యి ప్రజెంట్ ఇప్పటికీ 10 నెలలు గడిచింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీగా అంటే, మా ఫ్రెండు 2 years back నాకు ఏమైతే చెప్పాడో, నేను ఏ బిజినెస్ అయితే ఉందని వాడు చెప్పిన బిజినెస్ నెగ్లెక్ట్ చేశాను. ఇప్పుడు ఆ బిజినెస్ సరిగా జరగక లాస్ అయ్యి చాలా కష్టంలో ఉంటే వాడు ఏదో చెప్పిన ఆలోచనతో దీన్ని వేస్తే 10 నెలల నుంచి నేను ఈ యొక్క బిజినెస్ ద్వారానే 3 పూట్ల నేను నా ఫ్యామిలీ హ్యాపీగా భోంచేస్తున్నాను. దానికి ఆ కంపెనీకి నేను చాలా thanks చెప్తున్నాను. ఆ కంపెనీ ఏందో అనుకున్నాను, My V3 Ads. Yes, My V3 Ads. ఈ యొక్క కంపెనీ ద్వారానే నేను మంత్లీ మంత్లీ సమ్ అమౌంట్ సంపాదిస్తూ నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నాను. ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా నాకు చాలా బాగా నచ్చింది. నువ్వు బాగుండు, నీతో పాటు నలుగురిని బాగుపరచు అనేది ఆ కంపెనీ యొక్క కొటేషన్ అనమాట. అది నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ కోవకే ఇది నచ్చే నేను జాయిన్ అయ్యాను. మొదట వాడు చెప్పినప్పుడు నేను వినలేదు. తర్వాత వాడు చెప్పిన తర్వాత విని నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. At the same time కొంచెం బాధగా కూడా ఉన్నాను. ఎందుకంటే 1 ఇయర్ ముందు నేను ఎందుకు జాయిన్ అవ్వలేదనేసి కొంచెం బాధగా ఉన్నాను. నాతో పాటు చాలామంది ఇలా బిజినెస్ దెబ్బతిని పని లేక బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్గా అవుతుందనేసి ఆలోచించి నేను ఈ 10 నెలల్లో చాలామందికి మా బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు చెప్పాను. వాళ్ళు అందులో జాయిన్ అయ్యి హ్యాపీగా మనీ సంపాదించుకొని హ్యాపీగా ఉంటున్నారు. అట్ the same time నాకు thanks చెప్తున్నారు. I'm very very happy. నేను ఎలాగ ఇప్పుడు నా ఫ్రెండ్కి thanks చెప్తున్నానో, మైవి 3 అవర్స్ thanks చెప్తున్నాను, వాళ్ళు నాకు thanks చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మీకు డౌట్ రావచ్చు, ఏంట్రా ఈ కంపెనీలో ఎలా జాయిన్ అవ్వాలి, డబ్బులు కట్టాలేమో అనేసి డౌట్ రావచ్చు. ఇందులో జాయిన్ అవ్వడానికి డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇది MLM scheme కూడా కాదు, ఎవరైనా జాయిన్ చేయించాల్సిన అవసరం లేదు. మీరు హ్యాపీగా జాయిన్ అయ్యి హ్యాపీగా డబ్బులు సంపాదించవచ్చు. ఇది ఎలా జాయిన్ అవ్వాలి, నాకు ఎంత అమౌంట్ వచ్చింది 10 నెలల్లో విత్ ప్రూఫ్తో సహా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. వీడియో ఎండ్ చేసే ముందు దయచేసి అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, at the same time subscribe చేయండి, ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you, thank you and జై హింద్.